చరిత్రలో చిరకాలం నిలిచిపోయి ఒక సామాన్య రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాం. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వారు స్వర్గస్థులైనారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా ఇలా వెంకట్రావు గారంటే మా ఊరి బిడ్డ, మా ఊరికి ఒక గొప్ప గర్వం అనే విధంగా గ్రామ గ్రామం అంతా వారిని ఏ విధంగా అభిమానిస్తారో నేను గతంలో చాలాసార్లు చూసినా, ఈరోజు కూడా మళ్ళీ దుగ్గిరాల వెంకట్రావు గారి యొక్క సాధారణ జీవితం, పోరాటం, రాజకీయాల్లో తనకంటూ ఒక విధమైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారు సీనియర్గా మా గురువు చొక్కారావు గారు, జువ్వాడి చొక్కారావు గారు రాజకీయంగా నాకు గురువు. వారు పెద్దలు సత్యనారాయణరావు గారు, వెంకటేశ్వర ఆ తరానికి సంబంధించిన నాయకులు నీతి నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆనాడు ఉన్నటువంటి అరకొర నిధులతో నిజాయితీగా పనులు చేయించినటువంటి గొప్ప మహానుభావులు వాళ్ళు. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి, భూమి లేని నిరుపేదలకు సంబంధించి, కార్మిక కర్షక వర్గాల కోసం అనేక రకాలుగా శ్రమపడ్డటువంటి వాళ్ళు ఎలా ఈ తరం వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే, మనం వస్తూ పోతా ఉన్నప్పుడు ఆ విగ్రహం కనబడితే ఆ విగ్రహంకు సంబంధించిన వ్యక్తి ఏ విధంగా చరిత్రలో చిరస్థాయిగా నిల్చున్నాడు, ఆయన జీవితం ఏంటి, మనం ఏ విధంగా మార్గదర్శకత్వంలో ఆయన యొక్క చరిత్రలో మంచిని ఏ విధంగా గ్రహించ. ఇలా గ్రామాల్లో ఉన్న యువకులు కూడా చాలామంది చదువుకొని గ్రామాల లోపల ఉపాధి అవకాశాల కొరకు చూసేటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. కొంత కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు చదువుకొని అటు ఉద్యోగం రాక ఇటు కులవృత్తులు చేసుకోక కులవృత్తులను వదిలిపెడతా ఉన్నారు, అటు పైన ఉద్యోగం సంపాదించేటువంటి కాంపిటేటివ్ స్పిరిట్, పోటీ పరీక్షలు ఇలా ఒక వంద ఉద్యోగాలు ఉంటే యాభై వేల మంది అప్లై చేసేటువంటి పరిస్థితి వచ్చింది. సో అటువంటిప్పుడు మనం దాని లోపల పరీక్ష సాధించడం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉన్నది. ఇటువంటి చదువుకున్న నామోషి కులవృత్తి చేయాలన్నా, నేను తాటి చెట్లు ఎక్కాలన్నా, నేను మంగళ పని చేయాలన్నా, నేను కుండలు చేయాలన్నా, నేను ఈ పని వడ్రంగి పని చేయాలన్నా అనే కాడికి వచ్చింది. యాక్చువల్గా దానిలో ఉన్నటువంటి నికర ఆదాయం గ- ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు హైదరాబాద్ అనేక సందర్భాల, ఇంజనీరింగ్ చదువుకున్న ఆయనకు ఉద్యోగం కొరకు వస్తే ఇరవై ముప్పై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు జీతానికి పనిచేయాల్సి వస్తుంది. అదే మంచి మేస్త్రి వస్తే లక్ష రూపాయలు అడిగేటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. అంటే నైపుణ్యత, వృత్తి నైపుణ్యత చేయడానికి ఉపయోగ వాళ్ళలో దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పోరాడినటువంటి అంశాలను స్ఫురించుకొని మనలో మనకు కొద్ది గొప్ప పరివర్తన తెచ్చుకొని మనం కూడా బాధ్యత వ్యవహరించడానికి విగ్రహాలు పెట్టుకుంటాం. ఈరోజు మరి వారికి సంబంధించి వెంకట్రావు గారి విగ్రహాన్ని కూడా ఇప్పుడే పూలమాలంకరణ చేసుకొని ఘనంగా నివాళులు అందరూ అర్పించినాం. ఈ సందర్భంగా మనం ఒక మాట తీసుకోవాలి తప్పకుండా. సరే, మా కాలం మారింది, మారుతున్న కాలానికి అనుగుణంగా అందరూ కూడా మారాలి. కానీ ఏ బేసిక్ అయితే ఏదైతే నైజం మన విధానం ఉంటుందో దాని లోపల ఇద్దరికి ఇబ్బంది కలగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం ముందుకు పోయేటువంటి ఆలోచనతో పోవాలని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ అందరి యొక్క ఆకాంక్ష మనం దుగ్గిరాల వెంకట్రావు గారిని గౌరవ కాలానికి అనుగుణంగా అందరూ కూడా మారాలి. కానీ ఏ బేసిక్ అయితే ఏదైతే నైజం మన విధానం ఉంటుందో దాని లోపల ఇద్దరికి ఇబ్బంది కలగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం ముందుకు పోయేటువంటి ఆలోచనతో పోవాలని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ అందరి యొక్క ఆకాంక్ష మనం దుగ్గిరాల వెంకట్రావు గారిని గౌరవించుకోవాలనుకుంటే వారికి సంబంధించిన చరిత్రలో చిరస్థాయిగా ఉండాలని అనుకున్నప్పుడు నేను గతంలో ఎన్నికల వచ్చినప్పుడు కూడా చెప్పిన.